ఉంచులే ఉంచులే. వెళ్ళని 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 వెళ్ళని. నేను దిగుతాను, నేను దిగుతాను. తర్వాత ఎదరికి పెడితే దా ఎదరిది. ఎంతమంది ఉన్నారబ్బా మీ దాంట్లోకి? ఎంతమంది ఉన్నారు బాబు? బండి తీయండి అమ్మా, బండి తీయండి. ఇంకా ఇంకెంతమంది ఉన్నారమ్మా? ఈయనని ఏరు మిగిలిన వాళ్ళు ఏరమ్మా? ఇక్కడ ఉన్నారా? ఏరమ్మా? ముగ్గురు ఉన్నారా? అందులో ఐదుగురు వెళ్ళారు, ఐదుగురు పెట్టారు అందులో. ఓకే ఓకే ఓకే, పక్కొచ్చేయండి అమ్మా, మీరు ఎలా వచ్చి బండి తీయమనండి. ఆ బండి కొంచెం క్లియర్ క్లియర్ చేయించండి, ఆ బండి తీయించండి బాబా. అన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తాయమ్మా.
దగ్గర కదండి.
ఇప్పుడు నేను చేసి చెప్తున్నాను. రమ్మనండి అమ్మా, రమ్మనండి. ఆ బండి తీయండి అయ్యా బాబు, వెళ్ళండి, ఆ బండి తీయండి అయ్యా అక్కడ.
ఒకసారి గురుగారు
అదే అదే
ఏ సాయం బట్టే ఎక్కించేద్దాం.
ఆయనకి
అండి ఎవరికైనా క్లోజ్.
అందరికీ లోపలికి వెళ్ళిపోవడం వస్తున్నారా? వెళ్తా మానేసేసి
ఎవరు మాసారం అండి బాబు మీది? మాసారం అండి. నేను తీసుకొస్తాను ఆయన, నేను తీసుకొస్తాను. పట్టుకో సార్, చల్లట్టుకో.
సార్ రాంబాబు రాంబాబు ఒకసారి చైర్ లేక చైర్ రాలేదండి, వీల్ చైర్
లెగదీసేయండి,
అలా కాదు మరి అది లేదా ఆయన
లెగదీసేయండి. తెచ్చలేదా?
ఒక నేను నేను ఉన్నాను తెచ్చి ఒక నిమిషం నేను నుంచి పెడతాను, నేను నేను నుంచి పెడతాను, నేను నుంచి పెడతాను.
లేకపోతే ఎత్తేసుకుంటాను, నాకు గొడవ లేదు.
తెచ్చి
పట్టుకో పట్టుకో, ఎత్తేసుకుంటా, పట్టుకో.
పర్లేదు, నడుస్తున్నారు.
నడుస్తున్నారా?
బాగా నడవలేను.
కూర్చోగలరా? కూర్చో. ఇంకో వీల్ చైర్.
ఇంకో వీల్ చైర్.
నడవగలరా? కూర్చోగలరా?
ఫస్ట్ వాళ్ళని దింపేసి రండి, తర్వాత ఇంకో వీల్ చైర్ లెక్క.
ఓ సీలో ఏం నడుస్తారా?
కొంచెం పడిపోతే పడు.
నలుగురు వచ్చారు.
నలుగురు నలుగురు అండి, ఫోటోలు పడుతుంది.
ఇక్కడ మూడు సార్, అక్కడ మూడు క్లాస్ క్లాస్.
నాలుగు చూపించండి. ఏమైంది అసలు?
మీరు ఏమన్నా తిన్నారా?
ఏమైంది?
చేస్తున్నామండి.
ఆ?
తొమ్మిది మంది అండి.
ఆ.
తొందరగా పడిపోయామండి.
అంటే ఎంత చే- ఎవరు చేయను?
ఏం నాకు తెలియదండి. మామూలు పనిలో వచ్చామండి.
పనిలోకి వచ్చారా? మీరు ఇంతకుముందు చల్లటం అలవాటు ఉందా?
అలవాటు ఉందండి.
ఓకే,
పొలం పని చేస్తామండి.
రైట్. మీరు గాలి తీసుకోండి.
వాంతులు ఏమైనా అయ్యాయా?
రైట్.
ముందు వచ్చిన అంబులెన్స్ మీదేనమ్మా అది?
అక్కడే నాలుగు చూపించండి. కొద్దిగా గాలి తీసుకోండి, మామూలు గాలి తీసుకున్నా. జాగ్రత్తగా గాలి పీల్చుకోండి.
పేరు?
అది అది తీయండి, అది పక్క తీయండి.
ఊరు దూరపల్లి. ఏం జరిగింది?
మంచి తాగామండి.
మంచిది అక్కడ పెట్టుంది తాగారా లేకపోతే ఎవరు తెచ్చారు?
మాకు తెచ్చారండి. మాకు తెచ్చారండి. మా దగ్గర ఎవరు తెచ్చారు మాకు.
అయితే తెచ్చారు.
తాగామండి. మొత్తం గుర్తు దెబ్బ
గుంట వాసన ఎక్కువ వచ్చిందా ఏంటి?
పోయిందనుకో, దానివల్ల కూడా మీకు ఆయాసము ఇలాగా వస్తాయి.
మామూలుగా ఉందండి.
ఆ.
కాదు, గుంటలో వేసాక బాగా ఎక్కువ స్మెల్ వచ్చిందా?
ఏం రాలేదండి.
ఉమ్.
ఒక అరగంటకి ముప్పై గంటకి ఎండ గురించి
డిహైడ్రేషన్ వచ్చినట్టు.
మామూలుగా పళ్ళు ఒకరి తర్వాత
ఇక్కడ గుళికలు తింటే గుళికలు తింటే మాస్క్ పెట్టుకున్నారా?
రుమాలు మామూలుగా అన్నీ పెట్టుకున్నాం.
తుమ్ము వచ్చేప్పుడు ఇమ్యూనిటీ
ఒక అరగంటలో మనకి తేడా వచ్చేస్తుంది.
పది నిమిషాలు బయట నిలబడేయడం కష్టం.
నువ్వు కంగారు పడకు, నీకు బాగానే ఉంది. నువ్వు ఆక్సిజన్ పీల్చుకో మామూలుగా.
అందరిపై పనికి వచ్చావా?
ఒకళ్ళకి పర్లేదు అంటండి, వాళ్ళని తీసుకురాలేదు, ఎనిమిది మందిని తీసుకొచ్చారు.
మజ్జిగ తాగామండి.
రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చారండి. గుళికలు చల్లుతున్నారంటండి.
ఇప్పుడు వీళ్ళకి వచ్చింది ఈ మజ్జిగ తాగడం వల్ల కంగారు.
ఓకే సార్, ఓకే. వివరాలు తెలుసుకోండి సార్, పేర్లు.
గుళికలు పీల్చిన వాళ్ళకి అలవాటు ఉంటుంది కదండి సాధారణంగా.
ఓకే సార్,
ఇంతకు ముందు కూడా చల్లేవారు ఎప్పుడును. ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంది? ఏమవుతుంది ఏమవుతుంది నీకు?
ఇవ్వండి ఇవ్వండి.
కడుపులో ఏమైనా తిప్పుతుందా? వాంతులు ఏమైనా?
తీసుకొచ్చి పొద్దున్న ఉదయాన్నే ఏడు గంటలకల్లా స్టార్ట్ చేశారు గుళికలు చల్లడం. ఆ గుళికలు చల్లుతూ చల్లుతూ మధ్యలో ఆయన మజ్జిగ తెచ్చారండి. ఆ మజ్జిగ తాగారండి. మజ్జిగ తాగి మేము మజ్జిగ తాకముందు ఒక ఎకరాన్ని చల్లారండి మనిషికి వచ్చి. అంటే మొత్తం రావడం తొమ్మిది వచ్చారండి.
తొమ్మిది ఎకరాలు చల్లారు.
తొమ్మిది ఎకరాలు పూర్తి అవ్వలేదండి ఇంకా. తొమ్మిది ఎకరాలు పూర్తి అవ్వకుండానే ఒక ఆరు ఎకరాలు చల్లి మజ్జిగ తాగారండి తొమ్మిది కలిపి.
చెప్పండి.
ఈ లోపల ఇంకొక మజ్జిగ తాగిన తర్వాత మళ్ళీ మిగతా కొద్దిగా ఉంది కదండి, మూడు ఎకరాలు ఉంది కదండి, అది చల్లారండి. అది చల్లిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కొంచెం సమస్యలు పోవడం జరిగిందండి. ఇంకా అప్పుడు మళ్ళీ ట్రాక్టర్ తీసుకెళ్ళి దారి బాగోదు సార్ అది బాగోపోతే ఇంకా ట్రాక్టర్ మీద ఎక్కించుకుని రోడ్డుకి తీసుకొచ్చాక అంబులెన్స్ ఎక్కించాం సార్.
రెగ్యులర్గా వస్తారా మీకు? అంబులెన్స్ వస్తా ఉంటారు.
వస్తుంటారు, రెగ్యులర్గా వస్తుంటారు సార్.
గుళికలు ఏదో పౌడర్లా ఉందంటారండి గుళికలు.
గుళికలు ప్యాకెట్ మన దగ్గర ఉన్నాయి సార్, పౌడరే.
కాదు కాదు, వాళ్ళు చెప్తున్నారు అది బాల్స్లా ఉంటాయి కదా, అలా కాకుండా బాగా పౌడర్లా ఉందంటారు.
ఉంటాయి సార్.
చెప్పాడు పౌడర్లా
అయితే నేను అంత గమనించి చూడలేదు సార్.
బాపరాజు తమ్ముడు అంటే
గుళికలు రాయవరం సార్, ఓం నమ శివాయ ఏజెన్సీస్
రెగ్యులర్గా అక్కడే తీసుకుంటారా మీరు?
రెగ్యులర్గా తీసుకుంటాం సార్.
కారణం ఏంటనేది తెలియదు మరి.
అంటే మజ్జికి కొంచెం మూడు రోజులు ఎఫెక్ట్, మూడు రోజుల్లో నాలుగు రోజులు అయిందంటే మజ్జిగ తెచ్చి వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి మజ్జిగ కొంచెం పులిసిపోయిందని కొంతమంది అందరూ అన్నారండి.
అదే ఎన్నో కారణాలు ఉంటాయండి. ఇప్పుడు తమ్ముడు ఒకేసారి రాదు కదా.
రాదండి.
ఇప్పుడు మజ్జిగ ఎఫెక్ట్ అయితే తట్టుకునేవాళ్ళు కొంతమంది తట్టుకోగలుగుతారు.
కాదు సార్, అంటే అండి అందరూ తాగారండి, ఈయన ఒక్కడే తాగలేదండి మజ్జిగ, మేస్త్రి ఒక్కడే తాగలేదండి.
అదే అదే అందరూ తాగినా కొంతమంది అలాగ తాగినా తట్టుకోగలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు. తొమ్మండుగురు ఒకసారి ఇబ్బంది పడడం అనేది ఏంటనేది చూడాలి.
అది చూడాలి సార్, చెక్ చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీధర్ నారాయణ రెడ్డి అనే రైతు పొలంలో కూలీలు మరి గుళికలు చల్లడం జరిగింది, క్రిమిసంహారక మందులు.
దాదాపు తొమ్మిది మంది వారు ఈ కార్యక్రమానికి రావడం, వారు మొదటి గంటలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరం ఈ క్రిమిసంహారక మందుని చల్లడం జరిగింది. దాదాపు వారు పదిహేను ఎకరాలు చల్లడం కోసం వారు రావడం, తొమ్మిది ఎకరాలు పూర్తి చేసి ఒక మజ్జిగ ఆ కూలీల్లోనే మేస్త్రి ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చిన మజ్జిగని అందరూ సేవించారు. సేవించిన తర్వాత వారిలో ఒక విధమైన ఆందోళన, గాబరా, కాన్షియస్నెస్ లాగిన పరిస్థితి రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రైతు వెంటనే అబ్జర్వ్ చేసి వన్ not eight పిలిపించి అనపర్తి ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళందరూ డాక్టర్స్ అందరూ పేషెంట్లు వచ్చేటప్పటికే అలర్ట్గా ఉండి వారికి చికిత్స మొదలుపెట్టడం జరిగింది. అందరూ అటెండ్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి నిలకడగానే ఉంది. ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితి లేదు. రైతు కూడా ఇక్కడికి వచ్చి వెంటనే వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్గా ఈ రైతు పొలంలోకి వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది డాక్టర్స్ కూడా రెండు సంశయాలు ఉన్నాయి. గుళికల వల్ల వచ్చిందా, మజ్జిగ ఏదైనా రెండు రోజులు మూడు రోజులు క్రితంది పులిసి దానివల్ల ఇటువంటి పరిస్థితి వచ్చిందా అనేది వారు కూడా చెక్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఇప్పటికే మరి వైద్య చికిత్స మొదలుపెట్టారు. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా కంప్లీట్ చేసి ఏదైనా సమస్య ఉంటే తక్షణమే అటెండ్ అవ్వడానికి డాక్టర్స్ అందరూ ఇక్కడ అలర్ట్గా ఉన్నారు. ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. మరి ఇక్కడ పరిస్థితులను గమనించిన తర్వాత ఈ ట్రీట్మెంట్ని బట్టి అవసరమైన ఏదైనా అనిపిస్తే కాకినాడ కానీ రాజమండ్రి కానీ పంపించి మెరుగైన వైద్య చికిత్స అందించడం కోసం కూడా ఎటువంటి చర్యలైనా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ అటు అంత అవసరం కనిపించట్లేదు. ఇప్పుడు తొమ్మిది మంది పేషెంట్లతో నేను కూడా మాట్లాడడం జరిగింది డాక్టర్లతో పాటు. వాళ్ళు నిలకడగా ఉన్నారు. కొద్దిగా ఆందోళనగా కొంత కొద్ది మంది మాత్రము కొద్ది బీపీ హై సైడ్ ఉంది. ఏదైనా పెద్దగా ఆందోళన చెందాల్సిన పర్లేదు. అన్న మొన్న తొమ్మిదిగురు కూడా నిలకడగా ఉన్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా వారి ఆరోగ్యం పరిరక్షించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అనపర్తి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ నేను. ఈరోజు ఒక అరగంట క్రితం అంటే సుమారు పన్నెండు గంటల ప్రాంతాల్లో బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో వ్యవసాయ పొలంలో గుళికలు అంటే ఒక ఆర్గనోఫాస్ఫరస్ జల్లుతూ ఉండగా కొంతమంది అనారోగ్యానికి గురైనట్టుగా వారిని వన్ జీరో ఎయిట్లో ఇక్కడ తీసుకురావడం జరిగింది. మా దగ్గరకు ఎనిమిది మంది పేషెంట్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే వారిని మేము మా ఇతర వైద్యులు సిబ్బంది పరీక్షించి చూసాము. వారు చెప్పిన దాన్ని బట్టి అక్కడ ఆ పొలంలో గుళికలు జల్లి తర్వాత వెంటనే మజ్జిగ తీసుకుని ఉన్న తర్వాత ఈ విధంగా వారు అనారోగ్యానికి గురయ్యారని వారు చెప్తున్నారు. అయితే మేము పరిశీలిస్తే వారు మిగిలిన పారామీటర్స్ పల్స్ కానీ బీపీ కానీ ఇతరత్ర కూడా స్టేబుల్ గానే ఉన్నారు. వారు కొంత ఆందోళనకు గురవడం వల్ల ఒకరిద్దరికి బీపీ ఎక్కువ ఉంది. అయితే వారందరినీ కూడా పరీక్షించి ఇతర ఇన్వెస్టిగేషన్స్ కూడా చేసి వారికి ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పటికే ప్రిలిమినరీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. ఎనిమిది మంది పేషెంట్లు కూడా స్టేబుల్ గా ఉన్నారు. ప్రస్తుతానికి వారికి ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు. ఇదే విషయాన్ని మేము హయ్యర్ అథారిటీకి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలియజేశాము. ఆ పేషెంట్లకు అవసరమైనటువంటి పూర్తి స్థాయి వైద్య సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. వారికి ఆ చికిత్సను అందజేస్తాము. ఎటువంటి అవసరం ఉన్నా వారిని హయ్యర్ సెంటర్ కూడా రిఫర్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈ వన్ జీరో ఎయిట్ లో ఆ పేషెంట్లందరినీ కూడా సమయానికి మా దగ్గరికి తీసుకురావడం జరిగింది. వారికి ఇవ్వవలసిన ట్రీట్మెంట్ అంతా కూడా మేము వెంటనే స్టార్ట్ చేశాము. ఈ సందర్భంగా ఆ పేషెంట్లు ఎనిమిది మంది కూడా స్టేబుల్ గా ఉన్నారని, అలాగే వారికి ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.